Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషికి అసలు నిజాన్ని చెప్పేసిన అనుపమ షాక్లో రిషి, ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు అనుపమ రిషికి ఏం నిజం చెప్పింది, అసలు సీరియల్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక అనుపమ అయితే మొత్తానికి రిషికి ఎలాగైనా సరే నిజం చెప్పేయాలి. రిషికి నిజం చెప్తేనే ఈ సమస్యలకి కూడా పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు మనం ఆవేశాన్ని ఎంతైనా ఆపొచ్చు అని చెప్పేసి నిర్ణయించుకున్న అనుపమ అయితే రిషిని పిలిపించడం జరుగుతుంది. ఇక రిషి రావడంతోనే ఏంటి మేడం పిలిచారని చెప్పేసి అనడంతో ఇక అనుపమ, చూడు రిషి, నేను నీకు ఒక నిజాన్ని చెప్తున్నాను, ఎప్పటి నుంచో నా మనసులోనే ఉంటుంది, అది నీకు తెలియాలి అని చెప్పేసి అనుకున్నాను. ఆ క్షణం రానే వచ్చింది, నీతో నిజం చెప్తున్నాను. అదేంటంటే అసలు మనో ఎవరో కాదు మహేంద్ర కొడుకే అని చెప్పేసి అంటూ అసలు నిజం అనుపమ రిషికి చెప్తుంది. ఇక దాంతో రిషి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మేడం మీరు అసలు ఏం చెప్తున్నారు? రిషి ఇన్ని సంవత్సరాల నుంచి మనో ఎన్నోసార్లు నా కన్న తండ్రి అని చెప్పేసి ఎన్నో రకాలుగా అడిగాడు. ఇప్పటి వరకు కూడా నేను మనోకి అసలు సమాధానం చెప్పలేదు. వసుధారకి అసలు నిజం తెలుసు, కానీ వసుధారమ్మ కూడా అసలు నిజాన్ని బయట పెట్టలేదు. కోసం బయలుదేరిన వసుధార డిబిఎస్టీ కాలేజ్ కి మనోని ఎండి చేయాలి అని చెప్పేసి లెటర్ రాసి అక్కడ పెట్టింది. దాంతో ఆ లెటర్ శైలేంద్ర వాళ్ళకి దొరకడంతో వాళ్ళు నన్ను బెదిరించారు. ఈ విషయాన్ని మీరు మనోకి చెప్పొచ్చు కదా అని చెప్పేసి రిషి అనడంతో మనో ఇప్పుడు చాలా ఆవేశంలో ఉన్నాడు. రిషి తన తండ్రి ఇన్ని సంవత్సరాలు తన బిడ్డను అలానే తల్లిని వదిలేసి వెళ్ళిపోయాడన్న ఆవేశంతో రగిలిపోతున్నాడు. నువ్వు అర్థం చేసుకుంటావు, నీకు ఆలోచన శక్తి ఎక్కువ, మనో కంటే నీకే ఎక్కువ ఉంటాయి, అందుకనే నేను నీకు చెప్తున్నాను. నిజానికి మనో నువ్వు ఇద్దరు కూడా కవల పిల్లలు. నువ్వు పుట్టక ముందే పెద్దమ్మ మీ ఇద్దరిని కూడా వేరు చేయాలి అని చెప్పేసి అనుకుంది. ఆ ప్రయత్నంలోనే నీ కన్న తండ్రి నిన్ను కాపాడుకున్నాడు. మనోని నీ కన్న తల్లి నా చేతికి ఇచ్చింది. ఆ క్షణం నుంచి నేను మనోని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పటి వరకు కూడా తన తండ్రి అన్న విషయాన్ని నేను అసలు మనోకి చెప్పలేదు, తల్లిని నేనే అని చెప్పేసి అన్నాను. చివరాఖరికి మనోకు కూడా నా మీద డౌట్ వచ్చింది, ఎందుకంటే కన్న తల్లి ఉంటే ఇంతలా బాధ పెట్టదు. అనుపమ మాటలకి రిషి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అనుపమ, ఏంటి రిషి నేను చెప్పే నువ్వు నమ్మటం లేదా? మేడం మీరు చెప్పినవన్నీ నేను నమ్మకపోవడం కాదు, శత్రువులు నేను పుట్టక ముందే నాకు మొదలయ్యారన్నమాట, దాని గురించే నేను ఆలోచిస్తున్నాను. రకంగా ఆ రోజు నేను మనోని కాపాడుకొని ఇప్పటి వరకు నేను నిజాన్ని ఎవరితో చెప్పలేదు. ఇది చూస్తే మనో చాలా బాధపడుతున్నాడు. చాలా సార్లు నిలదీస్తాడు, ఎప్పుడు కూడా నేను నిజాన్ని అస్సలు చెప్పలేదు. అయితే ఇప్పుడు మరి ఆ విషయం సడన్ గా నాకెందుకు చెప్తున్నారని చెప్పేసి రిషి అడగడం జరుగుతుంది. ఎందుకంటే అది నీ బాధ్యత రిషి, నీ తమ్ముని నువ్వే కలుపుకోవాలి, నీ కన్న తండ్రిని కూడా నువ్వే దగ్గరికి చేయాలి. ఆ బాధ్యతను రిషికి అప్పచెప్తున్నాను అని చెప్పేసి అనుపమ అనడంతో రిషి అయితే, ఏంటి మేడం మీరు అసలేం మాట్లాడుతున్నారు, ఇంత పెద్ద బాధ్యతను మీరు నా ఒక్కడికి ఎలా అప్పచెప్తారు? ఇప్పుడు చూస్తే మనోకి డాడ్ మీద చాలా కోపంగా ఉంది. చూడు రిషి, మనోకి కోపం ఉన్న మాట నిజమే, కాకపోతే ఇక్కడ మనం ఒక విషయాన్ని మిస్ అవుతున్నాము. తన కన్న తండ్రి మోసం చేసి దూరంగా వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఆలోచిస్తున్నాడే తప్ప కన్న తల్లి కూడా తనని దూరంగా పెంచిందన్న విషయం మనం అర్థమయ్యేలాగా చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనోకి ఎలాగైనా నచ్చ చెప్పాలని చెప్పేసి అనుపమ అనడంతో ఎస్ మేడం మీరు చెప్పింది కరెక్టే, నిజంగానే మనో తన కన్న తండ్రిని మోసం చేసి వెళ్ళిపోయాడు అనుకుంటున్నాడు, ఎందుకంటే కన్న తల్లి నేను దగ్గరే ఉన్నాను కదా అని. ఇప్పుడు కనుక మనోకి అసలు నిజం తెలిస్తే మా అమ్మ మా నాన్న ఇద్దరు కూడా మనోకి కన్న తల్లిదండ్రులు అని చెప్పేసి అసలు నిజం తెలిస్తే తనకు కొంతైనా కోపం చల్లారుతుంది. తర్వాత డిబిఎస్టీ కాలేజ్ కి నా తమ్ముడిని ఎండీ చేస్తానని చెప్పేసి రిషి అనడంతో వెంటనే అనుపమ నీ ఇష్టం రిషి, తమ్ముడు జీవితాన్ని నీకు అప్పచెప్తున్నాను, విషయం నేను అసలు వస్తారా కూడా పూర్తిగా చెప్పలేదు, కేవలం మనోకి కన్న తండ్రి మహేంద్ర అని చెప్పేసి అసలు నిజం తెలుసు తప్ప వివరంగా జగతి ఇదంతా చేసిందనేసి అన్ని కూడా వస్తారకు తెలియదు. సరే మేడం నేను చూసుకుంటాను, నిజంగా నేనే మనోతో మాట్లాడతాను. ఆ విధంగా అనుపమ ద్వారా అసలు నిజం తెలుసుకొని రిషి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా మనోకైతే కాల్ చేస్తాడు రిషి. ఇక్కడ నా మనో అని చెప్పేసి అడగడంతో పలానా చోట ఉన్నాను సార్ అని చెప్పేసి మనో సమాధానం చెప్తాడు. నేను అర్జెంట్ గా మాట్లాడాలి అని చెప్పేసి రిషి అనేసరికి సరే సార్ వస్తున్నాను అని చెప్పేసి మనో అనడంతో చూడు మనో నన్ను సార్ అని పిలవద్దు అన్నయ్య అని చెప్పేసి పిలువు అని చెప్పేసి అంటాడు రిషి. ఏంటిది ఎప్పుడూ లేనిది కొత్తగా రిషి సార్ ఏంటి నన్ను అన్నయ్య అని చెప్పేసి పిలవమంటున్నాడు. అయితే అసలు ఎందుకు మాట్లాడాలో ఎందుకు రమ్మన్నారో వెళ్ళి అడిగి కలిస్తేనే కదా అసలు నిజం తెలుస్తుంది, వెళ్దాంలే అనుకుంటాడు మనో. ఇక రిషి అడ్రస్ చెప్పడంతో వెంటనే మనో అయితే రిషి ఉన్న ప్లేస్ కి అయితే వచ్చేస్తాడు. ఒక్కసారిగా మనో రావడంతో మనోని హగ్ చేసుకుంటాడు రిషి. మనోని మహేంద్ర హగ్ చేసుకున్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే మనోకి కలిగిందో రిషి హగ్ చేసుకున్నప్పుడు కూడా అలాంటి ఫీలింగ్ కలుగుతుంది మనోకి. ఒక్కసారిగా మనో అయితే మీరు అని చెప్పేసి అనేసరికి ఇప్పటికి నీకు అర్థం కావడం లేదా మనో, నువ్వు మా నాన్నని హగ్ చేసుకున్నప్పుడు నీకు ఎలాంటి ఫీలింగ్ కలిగిందో ఇప్పుడు కూడా అదే కలిగి ఉంటుంది, మనసుకు హాయ్ అనిపించింది కదా, కన్న తల్లిదండ్రులు ఎవరు అని చెప్పేసి అనుకుంటున్నావు కదా, నిజానికి నన్ను కన్న తల్లిదండ్రులే నీ కన్న తల్లిదండ్రులు అని చెప్పేసి అంటూ రిషి అసలు నిజం మనోకి చెప్తాడు. మనో ఆ మాటలకి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఎందుకంటే మనోకి కన్న తల్లి అనుపమాన అని చెప్పేసి అనుకుంటాడు తప్ప వేరే కన్న తల్లి ఉందని చెప్పేసి మనం అస్సలు అనుకోడు. రిషి మాటలకి మనం ఒక్కసారిగా మీరు అబద్ధం చెప్తున్నారు కదా అని చెప్పేసి మనం అనడంతో మనం నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అనుపమ మేడమే స్వయంగా నిజాన్ని చెప్పారు, చెప్తే నువ్వు అసలు ఎలా రియాక్ట్ అవుతావేమో, అలానే కోపంతో ఆవేశంతో ఏం చేస్తావేమో అని భయపడి నన్ను పిలిచి నాకు నిజాన్ని చెప్పారు. ఇంటికి పెద్ద కొడుకుగా నీకు అన్నయ్యగా నీ బాధ్యతను నాకు అప్పచెప్పారు. మనసులో ఉన్న ఆవేశం కోపాన్ని తీసేసి నిన్ను నాన్నని ఒక్కటి చేయమని అనుపమ మేడం నా దగ్గర మాట తీసుకున్నారు అని చెప్పేసి రిషి అనడంతో ఇక మనం చూడండి సార్ నేనైతే అసలు నమ్మను, మనం నువ్వు నమ్మాలి, నమ్మి తీరాలి, ఎందుకు అనుమానం కలుగుతుందని చెప్పేసి మనం అనడంతో ఇక వెంటనే మనో అయితే వాళ్ళ అమ్మమ్మకైతే కాల్ చేస్తాడు. జరిగింది మొత్తం వాళ్ళ అమ్మమ్మ కూడా చెప్పడంతో మనో అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే రిషి చూడు మనో, మన కన్న తల్లిదండ్రులను చంపిన వాళ్ళని వాళ్ళ మీద మనం అసలు ఎలాగైనా పగ తీర్చుకోవాలి, ఎవరి మీద ఆ దేవి అయిన శైలేంద్ర వాళ్ళ మీద అని చెప్పేసి మనం అనేసరికి వాళ్ళ మీదే మనం పగ తీర్చుకోవాలి, సాక్ష్యాధారాలన్నీ కూడా ఎవరికి తెలియకుండా ఒక్కొక్కటిగా సంపాదిస్తున్నాను, దొరకగానే మనం ఒక్కసారిగా దేవి అని పెద్దమ్మని అలానే శైలేంద్ర అన్నయ్యని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయించి జైలుకు పంపించాలి. సరే అన్నయ్య అని చెప్పేసి అంటూ మనో రిషి ఇద్దరు కూడా కలిసిపోతారు. సొంత అన్నదమ్ములాగా దేవి అని శైలేంద్ర కుట్రలను తెలుసుకొని జైలుకు పంపించాలి అని చెప్పేసి ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా ప్లాన్ అయితే చేస్తూ ఉంటారు. మరుసటి రోజు డిబిఎస్టీ కాలేజీ బోర్డు మీటింగ్ లో కాలేజ్కి ఎండీని ఆ సీట్లో ఎవరిని కూర్చోబెట్టాలా అని చెప్పేసి బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఆలోచిస్తూ ఉండగా ఇక శైలేంద్ర అయితే నన్నే కన్ఫర్మ్గా ఆ సీట్లో కూర్చోబెడతారు. ఇక నేను ఎండీని అయిపోతాను, నా కల నెరవేరిపోతుందని చెప్పేసి అంటూ ఎంతగానో శైలేంద్ర సంబరపడిపోతూ ఉంటాడు. వెంటనే రిషి అయితే మనం నేను ఎండీ చేస్తున్నానని చెప్పేసి రిషి అనడంతో శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మనం ఎవరో కాదు, నా సొంత తమ్ముడు, నా రక్తం పంచుకొని పుట్టిన నా తమ్ముడు, మనం నేను కవల పిల్లలం కాబట్టి నా తమ్ముడు నేను ఎండీని చేస్తున్నా అని చెప్పేసి అంటూ రిషి అసలు నిజాన్ని అయితే బోర్డు మీటింగ్ లో అందరితో కూడా చెప్పి ఎండీ సీట్ లో మనోనైతే కూర్చోబెడతాడు రిషి. మాటలకు బోర్డు మీటింగ్ లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా స్ట్రాక్ అయిపోతాడు. మహేంద్రకైతే అసలేమీ అర్థం కాదు. అసలు మనో రిషి ఇద్దరు కూడా కవల పిల్లల అంటే నా కొడుకుల వీళ్ళిద్దరు, రిషి తర్వాత మనో పుట్టాడా, అసలు జగతి కూడా నాకెందుకో ఈ విషయం చెప్పలేదు అని చెప్పేసి అసలు నిజాన్ని రిషి ద్వారా మహేంద్ర కూడా తెలుసుకుంటాడు. ఈ లోపల పోలీసులు కూడా రానే వచ్చేస్తారు. పోలీసులు రావడంతోనే శైలేంద్ర దేవేంద్రకు సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ కూడా బోర్డు మీటింగ్ లో అందరికీ చూపించి అనంతరం సమక్షంలోనే శైలేంద్ర అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరుగుతుంది. దాంతో దేవేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏదైతే మొదటి నుంచి జరగకూడదు అని చెప్పేసి అనుకున్నానో అదే జరుపుకుంటూ వచ్చింది. చివరాఖరికి అసలు నా కొడుకు జైలు పాలవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం చేసినా ఎన్ని కుట్రలు చేసిన పాపం చివరాఖరికి వాడి కల నెరవేరలేదు. ఎండి సీట్ వాడికి దక్కకుండా పోయింది. చూడండి అత్తయ్య గారు, కుట్రలు కుతంత్రాలు ఇలా చేస్తూ ఉంటే మనం అనుకున్నది ఎప్పుడూ జరగదు అని చెప్పేసి ధరణి అయితే పక్క నుంచి అంటుంది దేవయానితో. ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాను, నా మాటను పెడచెవిని పెట్టేశారు, ఇప్పుడు చూడు అదే జరిగిందని చెప్పేసి ధరణి అనడంతో దేవయాని అయితే సైలెంట్ అయిపోతుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడెంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అని కూడా వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.